కేఆర్ఎంబీకి ప్రాజెక్టుల అప్పగింతపై నిన్న చర్చ రచ్చ జరిగితే ఇవాళ కూడా తెలంగాణ అసెంబ్లీలో మేడిగడ్డ ఇష్యూపై మాటల యుద్ధం కొనసాగింది. మేడిగడ్డలో భారీ అవినీతి జరిగిందని, డిజైన్లో అనేక లోపాలున్నాయన్నారు మంత్రి శ్రీధర్ బాబు. వేల కోట్ల ప్రజాధనం దుర్వినియోగమైందని ఆరోపించారు. వాఘా బార్డర్లో కూడా లేని విధంగా మేడిగడ్డ ప్రాంతంలో పోలీసు పహారా కాస్తున్నారన్నారు సీఎం రేవంత్ రెడ్డి. తప్పు జరిగిందా లేదా అనేది ప్రజలకు తెలియాలన్నారు. అన్ని పార్టీల ఎమ్మెల్యేలు మేడిగడ్డకు రావాలని మంత్రి శ్రీధర్ బాబుతో పాటు సీఎం రేవంత్ అసెంబ్లీలో కోరారు. అయితే అసెంబ్లీలో సీఎంతో పాటు మంత్రి మాట్లాడిన తీరుపై బీఆర్ఎస్ సభ్యులు అభ్యంతరం తెలిపారు. తాము మేడిగడ్డకు బస్సుల్లో వెళ్తున్నామని, అవసరమైతే మాజీ సీఎం కేసీఆర్ కోసం బేగంపేట ఎయిర్పోర్ట్లో ప్రభుత్వ హెలికాప్టర్ కూడా సిద్ధం చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
మీకు బస్సులో ఇంత దూరం ప్రయాణం చేయడానికి ఏదన్నా ఉంటే ప్రభుత్వానికి అధికారికంగా హెలికాప్టర్ ఉన్నది. పెద్దలు చంద్రశేఖరరావు గారి కోసం ప్రత్యేకంగా హెలికాప్టర్ను కూడా రాష్ట్ర ప్రభుత్వము సిద్ధంగా ఉంచింది బేగంపేట ఎయిర్పోర్టులో.
గతంలో గవర్నర్ కూడా హరీష్ రావును కాళేశ్వరరావు అన్నారని, ఇప్పుడు కాళేశ్వరం వెళ్లేందుకు కాళేశ్వరరావును ఆహ్వానిస్తున్నామన్నారు సీఎం రేవంత్.
గతంలో గవర్నర్ గారు ఉండే, వారి పేరు ఎందుకు కానీ వారు ఏమన్నారు, కాళేశ్వరరావు అని అన్నాడు హరీశ్వరరావు బదులు. కాళేశ్వరరావు గారిని కూడా ఈరోజు మేము అక్కడికి కాళేశ్వరం పోదామని అడుగుతున్నాము. మేము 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 ఆహ్వానించడంలో ఉన్న తప్పేముంది అధ్యక్ష?
అయితే అసెంబ్లీని ఏకపక్షంగా నిర్వహిస్తున్నారని, అజెండాలో లేని అంశంపై సీఎం మాట్లాడారని బీఆర్ఎస్ MLA Harish Rao ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో మేడిగడ్డపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు హరీష్ కౌంటర్ ఇచ్చారు. గత కాంగ్రెస్ హయాంలో ఫ్లైఓవర్లు కూడా కూలిపోయాయన్నారు. కొన్ని దురదృష్టకర సంఘటనలు జరిగినప్పుడు సరిచేయాలి కానీ రాజకీయం చేయొద్దన్నారు.
ప్రాజెక్టు రీడిజైనింగ్ అని ఒక బ్రహ్మ పదార్థాన్ని కనిపెట్టి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అంచనాతో ప్రారంభమైన ఈ పనులను ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలకు పెంచిండ్రు అధ్యక్ష. అది కూడా పూర్తి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉందంటే అది కూడా లేదు. ఇప్పటికీ ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలకు చేరింది. మేడిగడ్డ బ్యారేజ్ అనేది కుంగిపోయింది అధ్యక్ష. కుంగిపోయినప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం ఏం చెప్పింది, బ్యారేజ్ కింద ఇసుక కదిలింది, ఇసుక కదిలితే ప్రాజెక్టు కుంగింది అని చెప్పిండ్రు అధ్యక్ష. నేను తమరి ద్వారా అడుగుతున్న అధ్యక్ష, ఇసుకలో పేక మేడలు కట్టిండ్రు అధ్యక్ష. ఇసుక కదిలేటట్ల ప్రాజెక్టు బ్యారేజు కట్టి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అది కుంగిపోయితే చుట్టూత పోలీసు పహారాలు, వాగా బార్డర్లో కూడా అంత పోలీస్ పహారాలు లేవు. అంటే భా భారత్ పాకిస్తాన్ సరిహద్దులో వాగా బార్డర్ ఉంటుంది.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పంజాగుట్ట ఫ్లైఓవర్ కడుతుండగానే, నిర్మాణంలో ఉండగా పంజాగుట్ట ఫ్లైఓవర్ కూలిపోయి ఇరవై మంది చచ్చిపోయింది ఆ రోజు. ఇగో ఇది ఫోటో ఇది. మరి ఆనాటి ప్రభుత్వంలో కూడా ఫ్లైఓవర్లు కూలిపోయినాయి కదా. గతంలో పుట్టంగండి రిజర్వాయర్, ఆనాటి ముఖ్యమంత్రి గారు పుట్టంగండి రిజర్వాయర్ను ప్రారంభిస్తే సాయంత్రానికే నీళ్లు బయటకు పోతే వెంటనే బంద్ చేసినారు కదా. దురదృష్టవశాత్తు కొన్ని సంఘాలు జరుగుతాయి. ఆనాడు దేవాదుల్లో కూడా మీరు పంపులు ఆన్ చేయంగానే పటాకుల్లాగా పైపులు వలిగిపోయి నీళ్లు గాల్లోకి ఎగిరినాయి, ఆకాశంలోకి ఎగిరినాయి. దాన్ని రెక్టిఫై చేయలేదా? తప్పు జరిగినప్పుడు తప్పకుండా దాన్ని రెక్టిఫై చేయాలి. కానీ మీరు దాన్ని భూతద్దంలో పెట్టి రైతులకు నష్టం చేసే పని చేయొద్దు. రైతులకు నష్టం చేసే విధంగా చేస్తున్నారు. ఇవాళ మీ అన్ని దివాలాకోరు రాజకీయాలు. మేము ముందుగానే నల్లగొండలో సభ పెట్టాము ఈరోజు. కృష్ణా జలాల విషయంలో మీరు ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పి రాష్ట్ర ప్రయోజనాలు మంటగలుపుతున్నారని చెప్పి ప్రజా ఉద్యమానికి మేము లేవనెత్తినాం. దాంతో మీరు కళ్ళు తెరిచి అప్పటిదాకా నిద్రపోయింది మీరు.